అందరికీ నమస్తే. దసరా పండుగ కానుకగా తెలంగాణలోని కొంతమందికి ఒక మంచి శుభవార్త అయితే నేను చెప్పబోతా ఉన్నా. ఇది సద్వినియోగం చేసుకున్న వాళ్ళకు చాలా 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 లక్కీగా మీరు అందరూ కూడా ఫీల్ అవుతారు. ఏంది ఆ విషయం? అసలు తెలంగాణ ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏం ప్రకటించారు అనే విషయం మీకు తెలుసుకోవాలని ఉందా? అయితే ఈ వీడియో చూస్తున్న మీరందరూ కూడా ముందుగా ఈ ఛానల్ను తప్పకుండా మీరైతే అందరూ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ అయితే వేయండి. సో దాని తర్వాత మీరందరూ కూడా దీనిపైన ఏమైనా సందేశాలు ఉంటే కింద కామెంట్ బాక్స్లో అయితే తప్పకుండా కామెంట్ రూపంలో అయితే మీరైతే మీ అభిప్రాయాలు అయితే తెలియజేయండి. సో ఏంది ఈ శుభవార్త ఏంది అని మీకు చెప్తాను. కాస్త ఈ వీడియో కూడా ఎక్కడ కూడా స్కిప్ కాకుండా మొత్తానికి చూడండి, మీకే అర్థమవుతుంది. మీరు అసలు ఈ సద్వినియోగాన్ని ప్రతి ఒక్కరు కూడా, తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా, యువతి యువకులు ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలి అని మేము మనస్ఫూర్తిగా కోరడం జరుగుతూ ఉంది. ఇది ఒక సువర్ణ అవకాశం. ఇది కొన్ని రోజులు మాత్రమే ఉంటుంది, ఎక్కువ రోజులు ఉండదు. సో ఏంటంటే తెలంగాణలోని యువ సృజనశీలులకు పట్టం కట్టేందుకు Telangana Film Development Corporation Bathukamma Young Films Maker Challenge పేరిట ఒక పోటీలను నిర్వహించనుంది. ప్ర‌జా పాల‌న, తెలంగాణ పండుగలు, చరిత్ర, సంస్కృతి నేపథ్యంలో ఈ పోటీలను అయితే ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలోని ప్రజాప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి, సంక్షేమం, మహిళలకు ఉచిత బస్సు, మహాలక్ష్మి, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, Young India Sports University, Young India Residential Schools తదితర ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలపైన తెలంగాణ చరిత్ర ఉండే విధంగా, తెలంగాణ సంస్కృతి ఉట్టిపడేలా ఈ పండుగలు నిర్వహించబోతా ఉంది. ఈ పండుగలపైన కళా రూపాలపై కొంత మీ అందరూ కూడా షార్ట్ ఫిలిమ్స్, పాటల పోటీలు, ఇలా రకరకాలుగా పోటీలు అయితే నిర్వహించడం జరుగుతూ ఉంది. సో కొన్ని కండిషన్స్ అయితే ఇక్కడ వాళ్ళు పెట్టడం జరిగింది. ఏంది ఆ కండిషన్స్ అంటే, షార్ట్ ఫిలిమ్స్ నిడివి 3 నిమిషాలకు తగ్గకుండా ఉండాలి. సో అదేవిధంగా పాటల వ్యవధి 5 నిమిషాలకు మించి ఉండకూడదు. కేవలం 5 నిమిషాలు మాత్రమే పాటలు ఉండాలి. సో దీనికి అర్హతలు కూడా ఉన్నాయి. ఎవరెవరు దీనికి అర్హతలు అంటే, ఈ పోటీల్లో పాల్గొనే వారందరూ కూడా 40 ఏళ్ల లోపు వయసు కలిగి ఉండాలి.
4K resolution కలిగి ఉండాలి. షార్ట్ ఫిలిమ్స్, సాంగ్స్ ఏవైనా సరే ఈ పోటీలలో సూచించిన థీమ్లను, అంటే వాళ్ళు ఇచ్చిన అంశాలపైనే ఉండాలి. మీరు చేసిన వీడియోలు గతంలో కూడా ఎక్కడ కూడా ప్రదర్శించి ఉండకూడదు. బతుకమ్మ యంగ్ ఫిలిమ్స్ మేకర్స్ ఛాలెంజ్ కోసమే ఈ మీ వీడియోలు కానీ పాటలు కానీ చిత్రీకరించినవి ఉండాలి. సో అదేవిధంగా ఈ పోటీలో థీమ్స్కు కొన్ని బహుమతులు అయితే ఇవ్వడం జరిగింది. ఎవరైతే మంచి బెస్ట్గా ఈ వీడియోలను పాటలను చిత్రీకరిస్తారో వాళ్ళకి ప్రథమ బహుమతి 3 లక్షల రూపాయలు అందించడం జరుగుతుంది. సో సెకండ్ ప్రైజ్ వచ్చేసి 2 లక్షల రూపాయలు, థర్డ్ ప్రైజ్ వచ్చేసి 1,00,000 రూపాయలు, సార్ కన్సలేషన్ బహుమతి వచ్చేసి 20,000 రూపాయలు. ఇది ఐదుగురికి ఇవ్వడంతో పాటు మిగతా ఈ పోటీల్లో పాల్గొన్న విజేతలందరికీ కూడా ప్రశంస పత్రాలను జ్ఞాపికంగా అందజేయడం జరుగుతూ ఉందన్నట్టు కూడా పేర్కొనడం జరిగింది. సో ఈ ఒక దీనికి కూడా ఒక నిర్దిష్టమైన గడువునైతే డేట్ అయితే ఫిక్స్ చేయడం జరిగింది. ఈ గడువులోగా ఎంట్రీలను కూడా నిపుణులతో కూడిన జ్యూరీ వీక్షించి వివిధ కేటగిరీలలో ఎంపికలు పూర్తి చేస్తూ ఉంది. సో నేను ఒక కింద ఈమెయిల్ ఐడి అయితే నేను మీకు కింద ఇస్తున్నాను. ఈ ఈమెయిల్ ఐడికి అయితే మీరు అందరు కూడా ఈమెయిల్ ఐడికి లాగిన్ అవి మీరైతే దరఖాస్తు చేసుకోవచ్చు. లేదు అంటే ఈమెయిల్ కాకుండా ఉండాలంటే మరొక నంబర్ ఈ కింద స్క్రోల్ అవుతున్న నంబర్ కూడా మీరు వాట్సాప్ ద్వారా అప్లై చేసుకునేకే వీలుగా ఉంటుంది. ఎంట్రీలను పంపించేందుకు కూడా ఈ నెల ఆఖరు సెప్టెంబర్ 30వ తేదీ లోపు మీరందరూ కూడా ఈ పోటీలలో పాల్గొనేందుకు కూడా ఒక అవకాశం కల్పించింది. ఈ కార్పొరేషన్ తెలంగాణ ఫిల్మ్ కార్పొరేషన్కు చైర్మన్గా దిల్ రాజును కూడా ప్రభుత్వం ప్రకటించడం జరిగింది.
యంగ్ ఫిలిం మేకర్స్ని ప్రోత్సహించాలని బతుకమ్మ యంగ్ ఫిలిం మేకర్ ఛాలెంజ్ అని తెలంగాణ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా మేము ముందుకు వస్తున్నాం. తెలంగాణ చరిత్ర, సంస్కృతి, పండుగలు మరియు ప్రజాపాలనపై షార్ట్ ఫిలిమ్స్ కానీ పాటల రూపంలో కానీ మీరు ప్రయత్నిస్తే ఫ్యూచర్లో మీకు తెలంగాణ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా కానీ, నాలాంటి నిర్మాతల ద్వారా కానీ, ప్రభుత్వ పరంగా కానీ మీకు మంచి మంచి అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. ఇందులో పార్టిసిపేషన్ అవ్వండి. షార్ట్ ఫిలిమ్స్ మరియు పాటల్ని సిద్ధం చేసి మా ముందుకు తీసుకురండి.
సో మీరందరూ కూడా ఈ పోటీలలో పాల్గొని విజేతలుగా నిలుస్తారని Sri bala bheema news తరపున మేమైతే కోరుతా ఉందాం. ప్రతి ఒక్కరికి కూడా ఆల్ the best చెబుతూ అందరికీ సద్వినియోగం చేసుకోండి ఈ అవకాశాన్ని. చూస్తూనే ఉండండి Sri bala bheema news channel. ఈ ఛానల్ అయితే ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు.